Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో ఆవకాయ పచ్చడి, అది కూడా నువ్వులతో అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి అయితే. ఎప్పుడు చేసుకునే ఆవకాయలా కాకుండా ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. హెల్త్కి కూడా చాలా మంచిది, నువ్వులు వేసి చేస్తాం కాబట్టి. సో ఈ పచ్చడిని చేసుకోవడానికి ఇక్కడ నేనైతే ఒక్క మామిడికాయనే తీసుకున్నాను. ఈ మామిడికాయని ముందుగా శుభ్రంగా కడిగేసి తర్వాత తడి లేకుండా అట్లా ఒక పొడి క్లాత్తో తుడిచేసుకోవాలి. తర్వాత ఇట్లా కట్స్ చేసేసుకోవాలన్నమాట. దాంట్లో పీస్ అనేది ఉంటుంది కదా, సో అది లేకుండా మనం కట్ చేసేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, దీన్ని కొలుచుకోవాలి. ఇక్కడ ఈ మామిడికాయ ముక్కలు మొత్తం నాకు ఒక గ్లాస్ అయిందనమాట. పెద్ద గ్లాస్ తీసుకున్నాను, దాంట్లో ఒక గ్లాస్ వరకు ఈ మామిడికాయ ముక్కలు అయితే సరిపోయింది. ఇదే గ్లాస్తోని ఇంకా ఉప్పు, కారం, నువ్వుల పొడి మనం కొలుచుకోవాలి. సో ఒక గ్లాస్ నిండుగా మామిడికాయ ముక్కలకి పావు గ్లాస్ వరకు కారం వేసుకోవాలి. పావు గ్లాసులో సగం ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ కల్లుప్పు అంటాం కదా, దొడ్డుప్పుని గ్రైండ్ చేసి వేస్తున్నాను నేను. తర్వాత హాఫ్ గ్లాస్ కంటే కొంచెం తక్కువ నువ్వుల పొడి వేసుకోవాలి. నువ్వులు వేయించి మంచిగా బరకగా అట్లా గ్రైండ్ చేసుకోవాలి, మెత్తగా ఉండొద్దు అనమాట. సో చూస్తున్నారు కదా, కొంచెం అట్లా బరకగానే ఉండాలి. ఇవన్నీ మామిడికాయ ముక్కలకు పట్టేటట్లు బాగా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, మంచిగా కలిపిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది ఒక గ్లాస్ మామిడికాయ ముక్కలకి హాఫ్ గ్లాస్ ఆయిల్ అయితే సరిపోతుంది అనమాట. ఇక్కడ పల్లి నూనె కానీ లేదా నువ్వుల నూనె కానీ వేసుకోవాలి, అప్పుడే పచ్చళ్ళకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. సో ఇట్లా కలిపేసి మనం దీన్ని ఊరనివ్వాలన్నమాట మంచిగా. ఈ పచ్చడిలో ఆవాల పిండి, మెంతి పిండి, ఇంకా ఎల్లిపాయలు వేసుకోరు, కానీ నేను ఇక్కడ ఎల్లిపాయలు కొంచెం ఒక హాఫ్ స్పూన్ మెంతి పిండి వేస్తున్నాను. టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట, ఎల్లిపాయలు ఫ్లేవర్ బాగుంటుంది. సో ఇట్లా వేసేసి మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం ఇంకా దానిపైన మూత పెట్టేసి మూడు రోజులు ఊరనివ్వాలన్నమాట. త్రీ డేస్ తర్వాత చూస్తున్నారు కదా ఎంత బాగా ఊరిందో ఈ పచ్చడి అయితే. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మనం వేడి వేడి అన్నంలో ఉట్టిగా ఈ పచ్చడి వేసుకొని తినేసేయచ్చు, నెయ్యి వేసుకోవాల్సిన అవసరం కూడా లేదనమాట. అంత బాగుంటుంది టేస్ట్ అయితే, చాలా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ ఒక్క మామిడికాయతో చేసినాం కానీ ఇది మనకి పది పదిహేను రోజుల వరకు వస్తుంది అనమాట. ఇట్లా వేడి వేడి అన్నంలోకి ఒక స్పూన్ మామిడికాయ పచ్చడి వేసేసుకొని తినేసేయడమే. ఇంకా నెయ్యి వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకి బాగా నచ్చుతుంది. సో మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడ వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.